Hi guys, loading video పెట్టి చాలా రోజులు అయితే అవుతుంది మన ఛానల్లో. అలాగే రోజు వచ్చేసి మేము ఈ కాయలు అయితే కొన్నాము. కాయలు అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి. ఈ కాయలు కొన్న తర్వాత అయితే తెలిసింది, ఈ కాయలు పండించిన రైతు అయితే మన సబ్స్క్రైబర్స్ అంట. అది నేను వీడియో తీస్తుంటే చూసి అయితే చెప్పారు నాకు. అది విన్న వెంటనే అయితే నాకు చాలా సంతోషంగా అయితే అనిపించింది. ఎందుకంటే నేను ఉండేదేమో ఆంధ్రాలో ఉండి అయితే వీడియోస్ తీస్తాను. నా వీడియో తమిళనాడు స్టేట్లో కూడా చూస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా అయితే అనిపించింది. ఇంతలోనే మన బండి లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది గాయస్. ఇప్పుడు 2 టన్నుల కాయలు అయితే బండిలో అయితే వేశారు. కాయలు అయితే చూడండి, మొత్తం అన్నీ కూడా పెద్ద పెద్ద కాయలు ఉంటాయి, చిన్న కాయలు కూడా ఏది కూడా ఉండదు. ఇది కాయల సైజు వచ్చేసి 7 కేజీల కాడి నుంచి మనకి పైకి అయితే ఉంటాయి, అంటే 10, 12 అలా ఉంటాయి. చిన్న కాయలు కూడా వస్తాయి, పెద్ద లెక్క కాదు. చూసారా, బండి అయితే ఫుల్గా అయితే లోడ్ అయిపోయింది. మొత్తం ఈ ట్రాక్టర్ తోటి వేస్తే ఫుల్ అయితే లోడ్ అయిపోద్ది. బండి ఒక 28 టన్నులు అయితే వచ్చింది కాటా పెట్టిన తర్వాత. మన బండికి లోడ్ అయిపోయి ఇవి అయితే మిగిలిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి కాయలు ఇంకా ఒక టన్నున్నర 2 టన్నులు అయితే ఉంటాయి. ఇవి అయితే వేసి స్కోప్ లేక అయితే మేమైతే వదిలేసాం తోటలోనే. కాయలు అయితే చాలా బాగున్నాయి. ఇవి రైతు అయితే సేల్ చేసుకుంటానని చెప్పాడు. మనకి దాంట్లో అయితే ఇబ్బంది ఏం లేదు. మీరు కొంతమంది అయితే కోసారు కదా మీరే పట్టుకెళ్ళండి అని గట్రా అయితే అంటారు, కానీ రైతు అయితే అలాగనలేదు. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్.